యూపీ ఐఏఎస్ అధికారి చంద్రకళ ఇంటిపై cbi దాడులు కొనసాగుతున్నాయి. ఇసుక తవ్వకాల్లో అక్రమాలకు పాల్పడినట్లు ఆమెపై ఆరోపణలున్నాయి. అలహాబాద్ హైకోర్టు ఆదేశాలతో కేసు నమోదు చేసిన cbi యూపీతో పాటు ఆమె స్వస్థలం తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఏకకాలంలో 12 చోట్ల సోదాలు చేస్తున్నారు. యూపీ ఐఏఎస్ అధికారి చంద్రకళ ఇంటిపై cbi దాడులు కొనసాగుతున్నాయి. ఇసుక తవ్వకాలు అక్రమాలకు పాల్పడినట్లు ఆమెపై ఆరోపణలున్నాయి. అలహాబాద్ హైకోర్టు ఆదేశాలతో కేసు నమోదు చేసిన cbi యూపీతో పాటు ఆమె స్వస్థలం తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఏకకాలంలో 12 చోట్ల సోదాలు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి, దాదాపు 12 చోట్ల కూడా సోదాలు నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఏ విధంగా ఉన్నాయి?
శ్రవంతి, ఈ తెలుగు ఐఏఎస్ అధికారి చంద్రకళనే కాకుండా మిగిలిన బహుజన సమాజ్వాదీ పార్టీ లీడర్, అదేవిధంగా సమాజ్వాదీ పార్టీ లీడర్లకు సంబంధించిన ఇళ్లపైన కూడా ఏకకాలంలో దాడులన్నింటినీ కూడా జరుగుతున్నాయి. 2015లో హరిపూర్ కు సంబంధించి జిల్లా కలెక్టర్ గా ఉన్నప్పుడు 60 ఇసుక రీచ్లకు పర్మిషన్ ఇచ్చారనేది కూడా చంద్రకళ యొక్క ఆరోపణ. ఆ ఇసుక రీచ్ల తవ్వకాల్లో అక్రమాలు జరిగాయని చెప్పేసి 2015లో అలహాబాద్ హైకోర్టులో ఒక పిటిషన్ అనేది దాఖలు కావడం జరిగింది. అఖిలేష్ యాదవ్ ప్రభుత్వ హయాంలో ఈ ఇసుక తవ్వకాలకు సంబంధించిన లైసెన్సులన్నింటినీ కూడా జారీ చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి అఖిలేష్ యాదవ్ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయనేది 2015లో అంటే యోగి ఆదిత్యనాథ్ సర్కార్, బీజేపీ సర్కార్ వచ్చిన తర్వాత ఒక పిటిషన్ దాఖలైంది. ఆ పిటిషన్ దాఖలైన తర్వాత దీనిపైన విచారణ జరపాల్సిందిగా కూడా అలహాబాద్ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ అలహాబాద్ హైకోర్టు ఆదేశాల మేరకు cbi రంగంలోకి దిగి ప్రస్తుతం ఈ దాడులన్నింటి కూడా నిర్వహిస్తున్నారు. చంద్రకళతో పాటుగా బహుజన సమాజ్వాదీ పార్టీ లీడర్ సత్య యాదవ్ దీక్షిత్ ఇంటిపైన, అదేవిధంగా సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్సీ రమేష్ మిశ్రా ఇంటిపైన కూడా ప్రస్తుతం దాడులన్నింటి కూడా కొనసాగుతున్న పరిస్థితి అనేది కూడా ఉంది. అయితే ఈ దాడులన్నిటివి కూడా ఏకకాలంలో దాడులన్నిటి కూడా జరుపుతున్నారు. దాదాపు 12 చోట్ల ఈ దాడులన్నింటి కూడా జరుగుతున్న విషయం అనేది కూడా మనం చూడొచ్చు. ఇందులో భాగంగా ప్రస్తుతం చూసినట్లయితే అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు నోయిడా, ఢిల్లీ, కాన్పూర్, హరిపూర్, lucknow ఈ ప్రాంతాల్లో కూడా దాడులన్నింటి కూడా జరుగుతున్నాయి. అయితే నిజాయితీ గల అధికారిగా పేరొందిన chandrakala ఇంటిపైన ఈ విధంగా దాడులు జరగడాన్ని కూడా అధికారులు అంటే ఇతర అధికారులు కూడా ఖండించడం కూడా జరుగుతుంది. అవినీతికి పాల్పడే నాయకులే ఆమెను టార్గెట్ చేసి ఈ కేసులు వేయించారన్న ఆరోపణలన్నిటి కూడా ప్రస్తుతంపై వినిపిస్తున్నాయి. 2014లో నాసిరకం రోడ్లు వేసిన విషయంలో అధికారులను, కాంట్రాక్టర్లను పబ్లిక్ గా నిలదీసి అప్పుడు సంచలనం సృష్టించారు. ఆ వీడియో అనేది సోషల్ మీడియాలో చాలా హైలైట్ కావడం కూడా జరిగింది. 2008లో ఐఏఎస్ టాపర్ గా నిలిచిన chandrakala బులంద్ షహర్, అదేవిధంగా బిజ్నోర్, మీరట్ జిల్లాల యొక్క కలెక్టర్ గా కూడా పనిచేశారు. అప్పుడు స్వచ్ఛ భారత్ కోసం ఎంతో కృషి చేశామా ప్రశంసలు కూడా పొందడం కూడా జరిగింది. అయితే అవినీతిపై పోరాటం జరిపే ఒక అధికారిగా పేరు తెచ్చుకున్న chandrakala పైన ప్రస్తుతం ఈ దాడులు జరగడాన్ని రాజకీయ కుట్రగా కొంతమంది భావిస్తున్న పరిస్థితి అనేది కూడా చూడొచ్చు. అయితే ఇందులో ఏం జరుగుతుందనేది కూడా ఇంకా నిగ్గు తేలాల్సి ఉంది. అనేక కేంద్ర ప్రభుత్వంలో కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి స్వచ్ఛ భారత్ కు సంబంధించిన మిషన్ డైరెక్టర్ గాను, కేంద్ర త్రాగునీరు పారిశుద్ధ్య మంత్రిత్వ శాఖకు సంబంధించిన దాంట్లో కూడా ఈమె పనిచేశారు.
Right
సో ఈ దాడులు పూర్తయిన తర్వాత cbi ఇచ్చిన దాన్ని బట్టి ఏమేమి దొరికాయి అనేది కూడా చూడాల్సి ఉంటుంది.
right right Suresh, thank you.
Sravanthi.